Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇంకొక బ్రేకింగ్ న్యూస్, వివాదాస్పద ప్రసిద్ధ దర్శకుడు Ram Gopal Varma ఎలియస్ ఆర్జీవీ ఈరోజు ఒంగోలు పోలీసుల ముందు హాజరవబోతున్నారు. గతంలో నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోల్ని మార్ఫింగ్ చేసినటువంటి కేసులో నోటీసులు అందుకున్నటువంటి రామ్ గోపాల్ వర్మ పూర్తిగా సహకరిస్తాను అని, వస్తాను అని చెప్పినప్పటికీ కూడా రామ్ గోపాల్ వర్మ అక్కడికి వెళ్ళకపోవడం, పోలీసులకి సహకరించకపోవడం జరిగింది. దీంతో మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. దాని సందర్భంగా ఖచ్చితంగా నేను నా లాయర్ని తీసుకుని వస్తానని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. గతంలోనే ఇది అంత విచారణ పూర్తయి ఉండాల్సింది, కానీ రామ్ గోపాల్ వర్మ చేసినటువంటి ఆలస్యంతో ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్లో అవుతూ వచ్చింది. బట్ ఈరోజు ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణకు హాజరు కాకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది అని చెప్పి పోలీసులు హెచ్చరించడంతో ఈరోజు విచా రామ్ గోపాల్ వర్మ విజయవాడ నుంచి వెళ్ళి అక్కడి నుంచి ఒంగోలు పోలీస్ స్టేషన్లో హాజరయ్యి దీనికి సంబంధించిన విచారణ ఎదుర్కోవాల్సి ఎదుర్కోవడానికి మొత్తం సిద్ధం చేసుకున్నారని తెలుస్తోంది. సో గతంలో ఎన్నికల్లో చూసాం ఏ రకంగా ఆయన మాట్లాడారు. అలాగే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు రాజమండ్రి జైలు ముందు సెల్ఫీ ఏ విధంగా తీసుకొని టీస్ చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి ఎంత సన్నిహితంగా ఉంటూ ఏ విధంగా ఆయన ఆ రోజు ప్రమోషన్స్ ఇవన్నీ కూడా చేశారు అనేది గతంలోనే మనం చూడడం జరిగింది. అయితే ఈయన మీద ఉన్నటువంటి కేసులు ఒంగోలులో మాత్రమే కాదు, అనేక చోట్ల పెట్టారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ఈ విధంగా వ్యక్తిత్వ హననం చేశారు అన్న దాని మీద కేసులు అయితే నమోదు చేశారు గతంలో. సో తర్వాత విచారణకు సహకరిస్తాను అంటూ ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఇక ముందస్తు బెయిల్ వచ్చింది కాబట్టి ఇంకా మనం ఎందుకులే వెళ్ళేది అనుకున్నారు. కానీ కేసు మాత్రం ఆయన వదిలిపెట్టలేదు. సో కంపల్సరీ ఈరోజు విచారణకి అటెండ్ అయి తీరాల్సిందే. అలాగే తర్వాత సోషల్ మీడియా మహిళలు ముగ్గురు మా తమ మీద అసభ్య భాషను ప్రయోగిస్తున్నారని పోలీసులకి ఫిర్యాదు చేసిన సమయంలో తీసినటువంటి ఫోటోని మార్ఫింగ్ చేసి ఆయన పోస్ట్ చేశారు. సీరియస్ అవడంతో చాలా కీలకంగా నమోదయ్యే కేసులన్నీ కూడా. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డికి మేము ప్రయత్న ప్రమోషన్ చేస్తాము, అలాగే కొన్ని సినిమాలు ఏవో తీస్తాము అని చెప్పి ఏపీ ఫైబర్ నెట్లో మేము ఇది చేస్తామని చెప్పిన దానికి ఆయన సినిమాకి దాదాపు కొన్ని కోట్ల రూపాయలే పేమెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళింది. కానీ దానికి సంబంధించి నిబంధనలన్నీ కూడా ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తూట్లు పొడిచి రామ్ గోపాల్ వర్మకి అనుచిత లబ్ధి చేకూర్చింది. తద్వారా ఆయన సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీడియాకి అనుకూలంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం, పనిచేయడం చేస్తూ వచ్చారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఈ నేపథ్యంలో ఒంగోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కేవలం మార్ఫింగ్ ఫోటోలకు సంబంధించిన కేసుని విచారిస్తారా, లేదు అంటే ఈ తీసినటువంటి సినిమాలకి అందినటువంటి పేమెంట్ ఏదైతే ఉందో దాని మీద విచారిస్తారనేది తెలియాలి. అయితే గతంలో అడిగారు, మీరు పేమెంట్ వెనక్కి చేయాల్సిందే ఖచ్చితంగా, దీనికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే పెట్టారో ఫైబర్ నెట్లో వీళ్ళు సినిమా ప్లే అవడానికి కానీ దానికి కానీ ఆ అమౌంట్ పే చేయాల్సిందే మీరు తీసుకున్నటువంటిది అంటే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను ఇవ్వలేను అంటూ Ram Gopal Varma చెప్పడం అప్పటి నుంచి ఇప్పటిదాకా సంచలనాత్మకంగానే మారింది. మరి ముందు ముందు ఒంగోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత రామ్ గోపాల్ వర్మకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించేస్తారా లేదంటే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.